ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. కీర్తన డెబ్బై ఒకటో అధ్యాయము ఎనిమిదవ చరణంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. తన భక్తులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు దేవుడు ఏమాత్రం కూడా వారిని నిర్లక్ష్యపెట్టి విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మన యొక్క జీవితంలో మనకు చాలిన దేవుడుగా ఉన్నాడని దేవుని వాక్యం మనల్ని ఆదరిస్తూ ఉన్నది. తొంభై రెండవ కీర్తనలో వ్రాయబడుతున్న మాట పద్నాలుగు పదిహేను వచనాల్లో, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు అని దైవజనుడు మోషే రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైన వారులారా, దేవుడు మనకు ఆశ్రయదుర్గంగా యథార్థవంతుడిగా ఆయన మన పక్షంగా ఉండి మనము ముసలితనమందు కూడా ఇంకా ప్రభువులో ఆధ్యాత్మికంగా చిగురు పెట్టి సారము కలిగి పచ్చగా వర్ధిల్లుతామని దేవుడు సెలవిస్తున్నాడు. దానికి గల కారణం ఏంటంటే యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగులో అంటున్నాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలను నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేను, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని ప్రభువు సెలవిస్తున్నాడు. ఒక చంటి పిల్లను మరి తల్లి తన యొక్క చంకలో పెట్టుకుని ఎత్తుకున్నట్లుగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఐగుప్తుల నుంచి విడిపించి ఆయన కానానులోనికి నడిపిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమా, మనం మన యొక్క జీవితంలో దేని గురించి కూడా విచారపడక, చింతపడక, కృంగిపోక, ఏ మనుషుల గురించి కూడా మనం నిరాశ చెందుకొనక ప్రభువు మన పక్షంగా ఉన్నాడనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో అంటున్నాడు, నేను ఏమాత్రం విడువను, నేను ఎన్నడూను ఎడబాయను అని ప్రభు సెలవిస్తున్నాడు. ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడని దేవుని వాక్యం కూడా మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి నీ జీవితంలో దేని గురించి కృంగి నిరాశ నిస్పృహలతో ఉంటున్నావా? అయితే ప్రభు నీ పక్షంగా ఉన్నాడనే సత్యాన్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఈ లోకంలో అందరూ నిన్ను విడిచిపెట్టినా ప్రభు నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. కనుక అట్టి నిరీక్షణతో ప్రభు వైపు మనం ముందుకు సాగుదుము గాక.